నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
RTC ఉద్యోగులు అంటే ఇలా ఉండాలి. ప్రయాణికుల మనోగతం, ప్రయాణికులను గౌరవిస్తూ విధులు నిర్వహిస్తున్న RTC సిబ్బంది. అల్లూరి జిల్లాలో రంపచోడవరం నుండి పాడేరు వెళ్లే బస్సులో విధులు నిర్వహించిన RTC ఉద్యోగులు ప్రయాణికులకు ఎంతో గౌరవిస్తూ బస్సులోకి ఎక్కించి కొంటూ అందరినీ చక్కగా మర్యాదగా గౌరవిస్తూ సీటుల్లో కూర్చోబెట్టి టిక్కెట్లు కొడుతూ కండక్టర్ సీటు కూడా ప్రయాణికులకు ఇచ్చి 60 కిలోమీటర్ల వరకు నిలబడి ప్రయాణం చేస్తున్నారు. సీటు ఖాళీ అయిన అనంతరం కండక్టర్ కూర్చుంటున్నారు. ఈ సంఘటన చూసిన ప్రయాణికులు RTC ఉద్యోగులు అంటే ఇలా ఉండాలి అని ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి స్టాఫ్ను RTC ఉన్నతాధికారులు గుర్తించి ఘనంగా సత్కరించారని పలువురు ప్రయాణికులు అభిప్రాయం వ్యక్తపరుచున్నారు.
పంచుకున్న చిన్ని చిన్ని సంతోషాలన్నీ.